బట్ ఇది ఎందుకంటే because ఏ రకమైన సపోర్ట్ కానీ గైడెన్స్ కానీ లేకుండా ఈ కెరీర్లో ఎదగడం అన్నది నిజంగా ఒక అచీవ్మెంట్ కిందే లెక్క.
సార్.
ఎందుకంటే because ఇక్కడ ఎవరికి ఎవరు కాదు, ఎవరికి ఎలాగా అవకాశాలు వస్తాయో తెలియదు, Right?
లేదు. తెలియదు sir. Yes sir.
But నీ ఈ ట్రావెల్లో అప్పటి నుంచి సంభవామి యుగే యుగే నుంచి ఈ రోజు వరకు నేను చేసిన ఈ పొరపాటు వల్లే నేను ఇంకా ఎదగాల్సినంత ఎదగలేదు, లేకపోతే ఈ ప్లస్ పాయింట్ వల్ల నేను ఈ మాత్రం నిలబడ్డాను అని అనిపించే రెండు పాయింట్లు చెప్పాలంటే ఏం చెప్తావు?
సార్ ఫస్ట్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి నాకు నాలెడ్జ్ ఉండలేదు సార్.
నాలెడ్జ్ లేదు.
ఎందుకంటే నేను పెరిగిన ఆ డిస్ట్రిక్ట్లో అంతవరకే ఉంది, నాకు బయట ఎక్స్పోజర్ లేదు. ఏదున్నా టెలివిజన్లో చూడడమే, అంతేగాని ఎక్కువ ఎక్స్పోజర్ లేదు. ఎడ్యుకేషన్ ఇంకా బాగా చేయాల్సి చేయ చేయి ఉండాల్సిందేమో. అండ్ సోషల్ అవేర్నెస్ తెలీదు నాకు. అండ్ I think నాకు తెలిసి ఇప్పుడున్న జియో పాలిటిక్స్, న్యూస్, ఏఐ, రోబోటిక్స్ నుంచి డిఫరెంట్ టాపిక్స్ మీరు చూస్తే ఇప్పుడు సినిమా సినిమాగా తీస్తున్నారు, పాడ్కాస్ట్లా చేస్తున్నారు, స్టోరీస్లా చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఆ టైంలో ఏం ఉండలేదు. ఇప్పుడు నా ఇప్పుడు నా ఇప్పుడు నా అలాంటి ఒక వ్యక్తికి సినిమా అనే ప్రొఫెషన్, ఆ సినిమా అనే క్రాఫ్ట్ గురించి ఐడియా లేదు.
అప్పుడేం లేదు కదా,
ఇక్కడ వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నాను.
అంతే కదా, అక్కడ ఏముంది, అవకాశం లేదు.
సో నేను అనుకున్నా లైక్ నేను కొంచెం ముందుకు స్టార్ట్ అయ్యి ఇవన్నీ నాలెడ్జ్ ఇవన్నీ తెలుసుకుని ఉంటే I think ఇక్కడికంటే ఇంకో లెవెల్లో ఉండేవాడినేమో అనిపిస్తుంది నాకు.
ఓకే,
Because craft గురించి తెలియదు, బయట ప్రపంచం గురించి తెలిసి ఉండలేదు అప్పుడు. Was too young. And ఆ డిస్ట్రిక్ట్కి మెట్రోపాలిటన్ సిటీకి డిఫరెన్స్ తెలియని ఒక వ్యక్తి, మెట్రోపాలిటన్ సిటీ వచ్చిన తర్వాత ఇక్కడ లైఫ్ స్టైల్ ఏంటి అది తెలుసుకొని అది అనుభవించి దాని తర్వాత జాబులు చేసి, ఎందుకంటే రైట్ ఛానల్ లేదు, రైట్ అప్రోచ్ లేదు, దానికోసం చిన్న చిన్న జాబ్స్ చేసి. ఏ నేను చాలా జాబులు చేశాను సార్, చాలా జాబ్, చాలా వర్క్.
ఏం జాబులు చేసావు నువ్వు? అవునా?
అంటే సికింద్రాబాద్ స్టేషన్ ఆల్ఫా కే కేఫ్లో I work for fifteen days.
ఓ,
అక్కడ బిర్యానీ సెంటర్లో వర్క్ చేశాను. అంటే సి ఇది నా చాయిస్ సార్, సినిమా అనేది నా చాయిస్ కాబట్టి I don't take it as a struggle.
అంతే, నువ్వు ఎప్పుడైనా అంతే. ఇప్పుడు ఎవరికైనా ఆ గమ్యాన్ని చేరుకోవడానికి ఇవన్నీ రూట్స్ కింద పెట్టుకుంటారు తప్పితే మీరేం బాధపడిపోరు, అయ్యో నేను ఆల్ఫా హోటల్లో పనిచేసాను అన్న ఫీలింగ్.
లేదు సార్, అది అది ఇప్పుడు లైక్ ఎప్పుడైనా నాకు ఏదైనా ఫిలిం సక్సెస్ అయినప్పుడు when people start praising me with for my work అన్నప్పుడు లైక్ అనిపిస్తుంది, I started from there కదా, I think I need to do more, ఇంత చాలు, ఇంత చాలదు I think ఆ ఫీల్ వస్తుంది. అండ్ టూ డీ యానిమేషన్ నేర్చుకున్నా, అక్కడ టూ డీ యానిమేషన్ ఫ్యాకల్టీగా ఉన్న కొన్ని రోజులు.
దాని తర్వాత ఈ ఈ షాప్స్కి ఇంట్రెస్ట్లు ఉంటాయి కదా సార్, ఎవ్రీడే ఇంట్రెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి.
ఉమ్, అవును, day daily collection.
Daily collections. So daily collection Secunderabad ఏరియాలో, అటు సైడ్ ఏరియాలో, వారి వెస్ట్ మారేడ్పల్లి, ఈస్ట్ మారేడ్పల్లి, అక్కడ పర్ డే ఇంత వచ్చేది. సో అవి చేసి, అంటే the may main thing is opportunity వచ్చినప్పుడు నేను రెడీగా ఉండాలి. దానికోసం ఇవన్నీ వర్క్ చేస్తూ I was trying here. And Andala Rakshasi is a big
Big break.
Big break అండి. అంటే I don't know, God was looking at me ఏమో తెలియదు, నా స్ట్రగుల్ చూస్తున్నాయో తెలియదు. But Andala Rakshasi the launch I had, అంటే నా నాకు ఎవరు లేని ఒక పర్సన్కి ఇంత పెద్ద లాంచ్, లైక్ రాజమౌళి గారు, సాయి కొర్రపాటి గారు, దిల్ రాజు గారు డిస్ట్రిబ్యూషన్, చంద్రశేఖర్ యేలేటి గారు అండ్ అండ్ that అది ప్రాపర్గా లీడ్ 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 రోల్ అంటే అదే అండి నాది.
అందరూ మహామహులు అందరూ ఉన్నారు వెనకాతల.
సో అది అన్ఎక్స్పెక్టెడ్ నాకు. అండ్ I was like, and దీనికి దీని వెనక అంటే ఇంత హ్యాపీనెస్కి, ఇంత షాక్కి కారణం ఏంటంటే, నేను బళ్ళారిలో కొన్ని సినిమాలు, సంభవామి కొన్ని సినిమాలు చేసినప్పుడు, చేసి మళ్ళీ బళ్ళారి రిటర్న్ వెళ్ళినప్పుడు ఎవరైతే నన్ను ఎంకరేజ్ చేశారో కొందరు వాళ్ళే, నేను సినిమా ఇండస్ట్రీ అని చెప్పి వెళ్ళావు, ఏమైంది వచ్చేసావు, అక్కడంతా అవ్వదబ్బా, ఛాన్సే లేదు.
ఉమ్,
అంటే ఎగ్జాంపుల్స్ ఇస్తుంటారు, కాస్ట్ ఉండాలి, డబ్బులు ఉండాలి, పరిచయమై ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి అప్పుడు.
ఉమ్, ఉమ్.
సో ఆ స్ట్రగుల్ ఉండేది నాకు. అంటే మోస్ట్ అంటే నేను అవ్వలేను అని కన్నా వీళ్ళు ఇలా అంటున్నారు కదా, నేను చేసి చూపించాలి.
ఓ మొండి పట్టుదల వస్తుంది.
మొండి పట్టుదల వచ్చేసింది. ఆ మొండి పట్టుదలనే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
అదే మొన్న చిరంజీవి గారు ఆ, మన విజయ్ దేవరకొండ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, ఏంటి మీరందరూ సూపర్ స్టార్, నువ్వు సూపర్ స్టార్ అని ఎవరో ఒక డైరెక్టర్ గారు అంటే బాధపడ్డా నేను అయి చూపించాలి సూపర్ స్టార్ అని చెప్పి ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది నాకని.
అవునవును,
మీ యాక్టర్స్కి ఆర్టిస్టులకి ఆ రెవల్యూషన్ ఉంటుంది లోపల.
మేము చాలా ఎమోషనల్ పీపుల్ సార్ మేము.
ఎస్,
అంటే మేము చాలా కాన్షియస్గా ఉంటాం, అట్ the same time చాలా ఈజీగా స్లిప్ అయిపోతాం ఫర్ ఎమోషన్స్, చాలా సెన్సిటివ్గా ఉంటాం.
స్లిప్ అయిపోతారు, సెన్సిటివ్. Yes, easily easily handleable.
Yeah yeah easily handleable. And ఎక్కడో సైకలాజికల్గా మేము రోజు మొత్తం ప్రాసెస్లో ఉంటాం. ఈ సినిమా, ఈ యాక్టర్ బాగా చేశారు, ఈ సినిమా చూడాలి, లేకపోతే ఈ స్క్రిప్ట్లో మనం ఇలా చేసుకోవాలి, దీని మీదనే ఆలోచన ఉండడం వల్ల ఎమో ఇంకో లోకంలో ఉంటాం.
మీరు ఇంకో లోకంలో ఉంటారు, మీరు.
ఇంకో ఆ ఎమోషన్స్ని డీల్ చేసేటప్పుడు సడన్గా ఎవరైనా అనరానివి అనేసారనుకోండి, తెలియని ఒక హర్ట్ అది.
అవును,
అంటే వాళ్ళ వాళ్ళ అంత ఉద్దేశంగా చెప్ చెప్పుండరు, ఒక నార్మల్గా చెప్పేసి ఉంటారు.
బట్ మీరు ఎక్కువ రియాక్ట్ అవుతారు, ఎక్కువ హర్ట్ అయిపోతారు జనరల్ పబ్లిక్ కన్నా.
బట్ రియాక్ట్ రియాక్ట్ ఎక్కువ రియాక్ట్ అవుతారు.
జనరల్ public పోరా అంటారు, వెళ్ళిపోతారు.
అవును, so so it's all like takes time అండి. లైక్ The way you evolve, the way you meet more people, the way you grow.
అంతే. ఎక్కువ మందిని కలిసి, బట్ కెరీర్ పరంగా నువ్వు చూసుకుంటే, అంటే నీకు వచ్చిన ఆపర్చునిటీస్ మిస్ అయిపోవడం కానీ, మంచి ఆపర్చునిటీ అనుకుని, you dream కదా ముందు రోజు నైట్ భలే ఛాన్స్ వచ్చింది నాకని, అలాంటి ఛాన్స్లు మిస్ అయిపోయినవి ఏమైనా ఉన్నాయా నీ కెరీర్?
అవునవును. చాలా ఉన్నాయి సార్. నాకు హ్మ్, నాకు ఒక ఆల్మోస్ట్ ఇంకా నేను రిటర్న్ వెళ్ళిపోవాలి, అన్నీ తీసుకుని వెళ్ళిపోవాలి.
తట్టబుట్ట సర్దుకుని.
తట్టబట్ట సర్దుకుని వెళ్ళిపోవాలి. హ్మ్, ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుంచి సడన్గా కాల్ వచ్చింది నాకు.
ఉమ్,
ఆ, ఇలా డైరెక్టర్ మీ పేరు చెప్పారు, మీరైతే బాగుంటారు, రేపు కథ విన్ చెప్తాము, రేపు మీటింగ్ ఉంది, కథ విన్న తర్వాత we'll have an agreement అని చెప్పి చెప్పారు. రిలీఫ్ వచ్చింది. సో బ్యాగ్ అంతా వదిలేసి రిలాక్స్గా కూర్చున్నా. కరెక్ట్గా ఒక టూ టూ అవర్స్ తర్వాత రేపు మీటింగ్ క్యాన్సిల్ అయిపోయింది అన్నారు. ఓ అవునా అండి, ఎప్పుడు అండి? "ఉమ్, చెప్తామన్నారు. వన్ మంత్ వన్ మంత్ దాకా కాల్ రాలేదు. మీటింగ్ ఉంటుంది చెప్తాను, రేపు కాల్ బ్యాక్ చేస్తున్నాను, message we will let you know అని చెప్పారు అంతే. ఆ వన్ మంత్ మొండితనం ఉంది కదండి, పిలుస్తారు పిలుస్తారు పిలుస్తారు, చూస్తే ఆ ఆ సినిమా ఇంకొకరికి వెళ్ళిపోయింది. ఎందుకంటే నవీన్ చంద్రకి ఆ టైంలో ఏ స్- సినిమాలు లేవు, మార్కెట్ లేదు, ఏం లేదు, ఆడితే ఎందుకు చేస్తారు అదే, which is right.
Of course.
Which is right, because నా క్రెడిబిలిటీ నేను చూపించుకోలేకపోయాను ఆ టైంలో. అండ్ ఆ ప్రాజెక్ట్ నా చేతి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు డిసైడ్ అయ్యాను నేను. అంటే ఒకరు నా నాకు వచ్చిన పనిని లాక్కొని ఇంకొకరికి ఇచ్చే అంత కెపాసిటీ ఉన్న ఉంది ఆ- ఆ వ్యక్తి కంటే సరే నా
కష్టం. నువ్వు నిన్ను నేను ఇప్పుడు అడిగినా నువ్వు చెప్పడానికి చాలా ఇబ్బంది పడిపోతావు.
అవును.
బట్ నువ్వు సక్సెస్ఫుల్గా ఉన్నావు కాబట్టి కెరీర్లో దాదా ఫాల్కే అవార్డు కూడా బెస్ట్ యాక్టర్గా తీసుకున్నావు ఆ- ఆ గ్రూప్లో, ఆ ఫెస్టివల్స్లో బెస్ట్ యాక్టర్ తీసుకున్నావు.
అవును. గ్రూప్లో ఫెస్టివల్స్
So today you are something.
Yeah sir.
నిన్ను మెచ్చుకునో నిన్ను ఎంచుకునో ఆ, నవీన్ చంద్ర అయితే బాగుంటుంది క్యారెక్టర్కి అనేది రావడం కూడా చాలా గొప్ప.
అవును అవునండి.
చాలా ఎవ ఏంటి ఆ సినిమా, నీ క్యారెక్టర్ ఎవరికి వెళ్ళింది?
అంటే ఆ సినిమా తర్వాత ఫినిష్ అవ్వలేదండి ఆ సినిమా కూడా.
హ్మ్.
షూటింగ్ స్టార్ట్ అయింది.
ఓకే.
తర్వాత ఉమ్, ఆగిపోయింది.
ఆగిపోయింది. ఓకే.
బట్ ఏంటంటే ఉమ్, అక్కడ నేను డిసిషన్ తీసుకున్నా. ఓకే, సో ఇక్కడ if you want to survive here, నీ పర్సనల్ డిసిషన్స్ నిన్ను ఎఫెక్ట్ చేసేలాగా నువ్వు ఉమ్, ఉండకూడదు. Like like I decided to leave.
మళ్ళీ వద్దాంలే, వెళ్ళి మళ్ళీ సంపాదించుకొని ఏదో చేసుకుని మళ్ళీ వచ్చి ట్రై చేద్దాంలే అని ఒక థాట్ వచ్చింది అప్పుడు నాకు. ఇంకోసారి ఆ థాట్ రాకూడదు. ఏం జరిగినా, <clears throat> ఏదున్నా, ఎంత కష్టంలో ఉన్నా, మర్నాయా <clears throat> ఏమో నువ్వు ఆ లాస్ట్ ఎడ్జ్ ఆఫ్ the లైన్లో ఉన్నావేమో, అక్కడ దాకా వచ్చి నువ్వు అక్కడ కూడా పేషెన్స్ నువ్వు పెట్టకపోతే వచ్చేటి కూడా రాదేమో.
జీనా యహా మర్నా యహా.
So I was waiting till that and and it worked sir, it worked. అంటే అదే మన లైఫ్ మనకు అన్నీ నేర్పిస్తాయి సార్.
ఎగ్జాక్ట్లీ, లైఫ్ మించిన టీచర్ లేదుగా.
ఎవ్రీథింగ్ లేదు. So I think life taught me how.
హ్మ్. ఇంకా అదో ఇంకా ఏమైనా మిస్ అయిపోయినవి ఉన్నాయి అలాగా? అదంటే ఆగిపోయింది, ఇంకా అలా వచ్చి అవునా?
అయిపోయింది. ఇంకా చాలా మిస్ అయ్యాను సార్, చాలా చాలా మిస్ అయ్యాను. అంటే కొన్ని కొన్ని టైంలో అగ్రిమెంట్ చేసి అడ్వాన్స్ ఇచ్చి రిటర్న్ చేసిన టైం ఉన్నాయి
ఓ
చాలా. ఇప్పుడు దాకా నేను చాలా అడ్వాన్సులు రిటర్న్ ఇచ్చాను. అంటే అది వాళ్ళ చాయిస్ సార్. Because ఆ కంఫర్ట్ జోన్లో వాళ్ళు సినిమా చేయలేనప్పుడు, వాళ్ళకి ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చినప్పుడు నేను ఫోర్సబుల్గా ప్లీజ్ ఇలా చేయొద్దు నా జీవితంతో, ప్లీజ్ do with me అని చెప్పి నేను చెప్పలేను, <laughs> అని చెప్పలేము కూడా.
అని వినరు వినరు. ఎస్,
సో అదే సార్, అవన్నీ నన్ను స్ట్రాంగ్గా చేసాయి. అండ్ నాదొక ఫిలిం ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ అని ఒక ఫిలిం ఉంది సార్.
అవును.
అది నా పెద్ద హోప్ ఉండే సినిమా. ఎందుకంటే దాని ముందు దాని తర్వాత నాకు సినిమాలు లేవు, బట్ నేమ్ ఉంది. Because of Andala Rakshasi Naveen Chandra అనే ఒక నేమ్ ఉంది. దాని తర్వాత నాకు ఏం లేదు. లక్కీగా శ్రీకాంత్ నగుతి, మంత్ ఆఫ్ మధు డైరెక్టర్ వచ్చి ఇలా భానుమతి అండ్ రామకృష్ణ ఒక స్క్రిప్ట్ చెప్పారు. నేను ఆ రెమ్యునరేషన్ ఆలోచించలేదు, ఏం ఆలోచించలేదు. వాళ్ళు బాగా తీస్తారా, మంచి ప్రొడక్షన్, కొత్త వాళ్ళు, ఏం ఆలోచించలేదు. వెళ్ళిపోయాను సార్. జస్ట్ నాకు వచ్చింది నేను వర్క్ చేశాను. And that film turn out good.
Twenty eight degrees
ఇది Bhanumathi Ramakrishna twenty twenty eight degrees release కాలేదు,
Bhanumathi Ramakrishna రిలీజ్ కాలేదు. అదే ఒక సినిమా ఏదో నీది రిలీజ్ కాలేదు. అదే exactly.
రిలీజ్ కాలేదు, Twenty eight degrees release కాదు. చాలా మంచి సినిమా. బట్ అదే సార్, ప్రొడక్షన్ కొత్త ప్రొడక్షన్, డైరెక్టర్ కొత్త డైరెక్టర్. అప్పుడు ఆ టైంలో ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ చేసే టైంలో cinema industry was very high, theatres దొరికేవి కావు, రిలీజ్ చేయడానికి రిలీజ్ చేయడానికి కష్టం.
అవును,
అలాంటి టైంలో రిలీజ్ కాలేదు సినిమా.
ప్రతిసారి చిన్న సినిమా నిర్మాతలు అక్కడ ఛాంబర్ దగ్గర ధర్నాలు చేస్తుండేవారు.
ధర్నాలు చేస్తుండే అప్పుడు.
బట్ ఆ టైములో మరి అందే కేవలం ఆ కారణంకైనా ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ రిలీజ్ కాలేదు, థియేటర్లు దొరక్క.
అవును అవును సార్, థియేటర్లు దొరకవు.